ఈరోజు లంచ్లోకి టమాటో పొటాటో కర్రీ చేస్తున్నాను. రెండే పొటాటోస్, నాలుగు టమాటోస్ అంతే మా కర్రీ. సో దాంట్లోకి కొంచెం గ్రేవీ కావాలంటే టమాటో ముక్కలును ఈ ఆలుగడ్డ ముక్కలు కొంచెం బాయిల్ అయిన తర్వాత జస్ట్ పేస్ట్ చేసి అందులో యాడ్ చేస్తే మంచి గ్రేవీ అండ్ టేస్టీ గ్రేవీ వస్తుందండి. పేస్ట్ చేసేసాను. పేస్ట్ అంటే మరీ మెత్తగా కాదు, జస్ట్ కొంచెం అట్లా ఒక రౌండ్ మిక్సీకి వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది కర్రీలో యాడ్ చేయాలి. సూపర్ యమ్మీగా ఉంటుంది. అండ్ ఈవినింగ్ చపాతీస్ అట్లా చేసుకున్నా కూడా దాంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అనమాట. చందు ఫేవరెట్ కర్రీ అండి ఇది, ఆలు టమాటో. ప్రెషర్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను. రీసెంట్గానే ఇది తీసుకున్నాను ప్రెషర్ కుక్కర్. దీంట్లో కర్రీస్ చేసుకోవచ్చు, ప్లస్ రైస్ కుక్ చేసుకోవచ్చు అనమాట. మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది. సో రైస్ అవు రైస్ అయిపోయింది అండ్ కర్రీ కూడా అవుతుంది. ఇంకా బేబీ ఫుడ్ నిన్న చూపిస్తే ఏమేమి దీంట్లో పప్పులు ఏమేమి యాడ్ చేశారని అడిగారు కదా, ఇది మమ్మీ ప్రిపేర్ చేసిందనమాట. దీంట్లో ఏమేమి పప్పులు వేసిందంటే కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం పెసరపప్పు, ఇవన్నీ బాగా కడిగి ఆరబెట్టేసింది అనమాట. ఒక టూ డేస్ మంచిగా ఎండలో ఆరిపోయిన తర్వాత మళ్ళీ నేను ఎర్రపప్పు కూడా వేసింది, అంటే మైసూర్ పప్పు ఉంటుంది కదా అది కూడా. తర్వాత నేను డ్రై రోస్ట్ చేశాను. లో ఫ్లేమ్లో బాగా వేయించాను అనమాట, మంచి స్మెల్ అరోమా వచ్చే వరకు. ఆ తర్వాత కొన్ని రైస్, జీలకర్ర, మెంతులు అవి మళ్ళీ సపరేట్గా వాష్ చేసుకొని మళ్ళీ వాటిని సపరేట్గా ఆరబెట్టుకొని వాటిని మళ్ళీ సపరేట్గా రోస్ట్ చేసుకున్నాను. ఎందుకంటే రైస్ తొందరగా రోస్ట్ అయిపోతుంది, మాడిపోతుంది అనమాట. అందుకని ఇవి సపరేట్గా చేసుకున్నాను. అండ్ ఈ జీరా అండ్ మెంతులు ఎందుకు యాడ్ చేయాలంటే బ్లోటింగ్ రాకుండా, ఇవన్నీ పప్పులు కదా, సో వాళ్ళకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది చిన్నపిల్లలకి. అందుకని కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని చక్కగా అన్నీ ఎండబెట్టేసుకొని ఒక రౌండ్ డ్రై రోస్ట్ చేసుకొని ఆ తర్వాత మిక్సీ పట్టేసుకుంటే ఎవ్రీడే వాళ్ళకి తినిపించడానికి ఫుడ్ రెడీ అవుతుంది పిల్లలకి. సో ఇది ఇంకా పౌడర్ చేసేసుకుందాము. కర్రీ అవుతుంది, కొంచెం ధనియా పౌడర్ వేసేద్దాం. మసాలాలు అన్నీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అన్నీ చక్కగా ఇంట్లోనే చేసుకుంటాను. టేస్టీగా ఉంటాయి కర్రీస్ కూడా. పన్నెండు కర్రీస్ చేసుకుని తినాల్సిన అవసరం లేదండి, టేస్టీగా ఒక కర్రీ చేసుకున్నా సరిపోతుంది. బాగుంది కదా కర్రీ, లంచ్కి ఇదే అనమాట. ఈరోజు నా బర్త్డే వ్లాగ్స్ ఉన్నాయి కదా, మేము యాదగిరిగుట్ట టెంపుల్ వెళ్ళాము. ఆ వీడియో షేర్ చేశాను కదా. నెక్స్ట్ ఇంకొక వీడియో ఉంది, అక్కడ నుంచి స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళామన్నమాట. అది కూడా షేర్ చేస్తాను మీతోని. అంటే ఎడిట్ చేస్తున్నాను, ఎడిటింగ్ చేసుకుంటూ వంటలు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పల్సెస్ ఇవి ఇట్లా డ్రై రోస్ట్ చేసుకొని టూ త్రీ డేస్ అవుతుంది. బట్ అన్నీ ఒకేసారి మిక్సీ పట్టుకోను అనమాట. ఇప్పుడు ఇంత క్వాంటిటీ చేశాను కదా, ఇవన్నీ మిక్సీ పట్టను. ఇది మళ్ళీ ఇంకొక బాక్స్లో పెట్టేసుకొని అట్లా ఉంచుతాను. ఎంతైతే అవసరమో అంతే. ఇప్పుడు ఇదిగోండి ఇంత చేశాను అనుకోండి, ఒక టెన్ డేస్ వరకు వస్తుంది నాకు. సో ఇంతే పౌడర్ చేసుకుంటాను. అన్నీ పౌడర్ చేసుకుంటే మళ్ళీ ఆ ఫ్లేవర్ అంతా పోతుందని చెప్పేసి ఇలా వదిలేస్తాను. ఇది ఒక కంటైనర్లోకి తీసుకుంటాను. ఇప్పుడు ఇది పౌడర్ చేసుకుంటున్నాను. సరే, ఎలాగో పౌడర్ చేస్తున్నాను కదా అని ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను అనేది మీతో షేర్ చేశాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ ఇంకా ఏం యాడ్ చేస్తే బాగుంటుంది పిల్లలకి హెల్తీగా ఉగ్గు చేయడానికి, కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ టైం ప్రిపేర్ చేస్తాను మన కుందనికకి. లంచ్ కోసం కర్రీ రైస్ అన్ని రెడీ అయిపోయాయి. ఇంకా పక్కన పెట్టేసి బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నాను. చందు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాడు. ఇప్పుడు ఇంకా వేడివేడిగా ragi malt with Disano pasta use చేసి చేశాను అనమాట. ఇది చందుకు బ్రేక్ఫాస్ట్గా ఇచ్చేసి ఇంకా ఎడిటింగ్ కంప్లీట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నాగోల్లో ఒక పట్టు శారీ స్టోర్ వాళ్ళు ఇన్వైట్ చేశారనమాట. ఈ వీడియోస్ అన్ని ఎడిట్ చేసి పెట్టేసి ఇంకా వాళ్ళ స్టోర్ షూట్కి వెళ్ళాలి. సో చాలా బిజీ బిజీ షెడ్యూల్ అనమాట. అండ్ నిన్న యాదగిరిగుట్ట వీడియో చూసారు కదా, ఈరోజు వీడియోలో స్వర్ణగిరి టెంపుల్. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అప్పుడప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టెంపుల్ అయితే రెడీ అయిపోయింది. యాదగిరిగుట్ట ఎంత బాగుందో అంతే బాగుందండి స్వర్ణగిరి టెంపుల్ కూడా, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా నేను, నాకు ఐడియా లేదు. అంటే ఇంత పెద్ద టెంపుల్ ఉంది కదా, స్ట్రీట్ షాపింగ్ ఉంటుందేమో అనుకున్నాను. వచ్చి చూస్తే స్ట్రీట్ షాపింగ్ లేదు. యాదగిరిగుట్టలో స్ట్రీట్ షాపింగ్ చేద్దామంటేనేమో చందు అక్కడ ఎండగా ఉంది, నువ్వు మళ్ళీ కార్ దిగావంటే ఇంకా రావు అని చెప్పి అక్కడ చేద్దులే అని తీసుకొచ్చాడు. ఇక్కడికి వస్తే ఒక చిన్న స్టాల్ కూడా లేదు. కుందనికకి క్యాబ్ తీసుకుందాం అనుకున్నాను. అలాగే మెమరబుల్గా ఉంటుంది కదా, ఫస్ట్ టైం వచ్చాము కుందనికతో అని చెప్పి ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ లైక్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కానీ ఏదో ఒక ఐటమ్ కొందాం అనుకున్నాను. బట్ అసలు ఎక్కడా కార్ ఆపలేదన్నమాట. ఇంకా మొత్తానికి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్ ప్రిమైసెస్లోకి రాగానే అసలు గోవింద అని చెప్పి ఓం నమో వెంకటేశాయ అని మ్యూజిక్ వస్తూ ఉంటే సేమ్ తిరుమలకి వచ్చామా ఏంటి అనే ఫీలింగ్ నాకైతే చాలా బాగా అనిపించిందండి. మనకి తిరుమల ఆ ఫీలింగ్ వేరు, ఇది వేరు, రెండు డిఫరెంట్ డిఫరెంట్. కానీ బట్ ఎందుకో డివోషన్ ఫీలింగ్, అంటే ఇది కట్టిన టెంపుల్ అయినా కూడా ఏం అలా ఆర్టిఫిషియల్గా కట్టిన టెంపుల్ అని ఏం అనిపించలేదు అనమాట నాకైతే. మీకు ఎలా అనిపించింది ఫస్ట్ టైం స్వర్ణగిరి విజిట్ చేసినప్పుడు అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి.
ఫీల్ ఉంటుంది ఇక్కడ.
కుందనిక హాయ్. చూడ చూడ.
సో జస్ట్ ఇప్పుడే టెంపుల్లో దర్శనం అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు సేమ్ తిరుపతికి వెళ్ళిన ఫీల్ అయితే వస్తుంది. మనకి అందుబాటులో ఉన్న తిరుపతి అని చెప్పొచ్చు ఇది. ఇంకా నాకైతే చాలా నచ్చింది. మేము రావడం ఇది సెకండ్ టైం. అంతకుముందు మొబైల్స్ అలో చేసేవాళ్ళు, బట్ ఇప్పుడైతే మొబైల్స్ లోపల అలో చేయట్లేదు. బయట ఇదిగోండి, బయటకు వచ్చాక మనం మొబైల్ తెచ్చుకోవచ్చు. ఇక్కడ మోక్ష నారాయణ దీపం అని ఉంటుంది, మీరు కావాలంటే అక్కడ దీపం కూడా వెలిగించుకోవచ్చు. అండ్ ఇక్కడ వీడియో తీసుకున్నాం. ట్వంటీ రూపీస్కి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతూ ఉంటుంది కదా. Twenty rupees per person. Chandu నేను ఇద్దరము దిగేసరికి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేశారండి. మెమరీగా ఉంటుందని చెప్పి తీసుకున్నాం. అసలు మామూలు అయితే నేను ఫొటోస్ కూడా దిగుతాను, బట్ ఇక్కడ ఎవరు ఫొటోస్ తీసే పర్సన్ అయితే కనిపించట్లేదు, అందుకని చూస్తున్నా. ఇక్కడ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. ఇది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. టెంపుల్ ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉందండి. ఇటు సైడ్ వాష్రూమ్స్ ఉన్నాయి, వాటర్ ఫౌంటైన్ ఉంది. మా కుందనిక అండ్ చందు చూడండి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు. ఇదిగో వీళ్ళు కనిపించారు నాకు. <laughs> హాయ్ చెప్పండి. <laughs> హాయ్ హాయ్. హైదరాబాద్ ఏనయ్యా?
అక్క
అయిపోయినాయి దర్శనాలు ఎక్కడికైనా?
ఇచ్చుడమ్మా.
చిన్న ఇచ్చుడు.
హాయ్. ఉండవు ఉండవు. మా మనవరాలు సేమ్ ఇట్లే ఉంటారు, అడుగుతారు చూడు అందరూ వచ్చిందా ఏందని.
మా ఛానల్లో కూడా వస్తుంది, మీ బాబు కూడా వస్తాడు.
అవునా?
రేయు హాయ్ చెప్పు అందరికి.
ఇలాంటిదా ఇట్లా
లక్ష్మి అసలు పాము ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఎంత స్ట్రాంగ్ పట్టుకుంటున్నావు.
అబ్బో, ఏది చూడు ఎట్లా పట్టుకుంది.
పుట్టినప్పుడు ఇట్లా డాక్టర్ చేయాలి రెండు పట్టుకొని ఇట్లా లేచింది పుట్టినప్పుడే.
స్ట్రాంగ్ బేబీ నువ్వైతే. అమ్మో ఎవరు దిష్టి తగలద్దున్నాను.
ఐబ్రోస్ కూడా అక్క నీలాగానే
నాలాగే ఉంది.
సార్ నువ్వే. ఆమెమో నాలుగున్నర కేజీలు పుట్టింది, ఈయన రెండున్నర పుట్టే వరకు
ఆహా, మా పాప త్రీ కేజీస్ పుట్టింది.
నేను ఆయన చేపి ఆమె చేపించొచ్చి ఈయన స్నానం చేపించే వరకు భయం భయం అయ్యేది.
మీ ఇద్దరు మంచిగా సెట్ అయ్యారు. మామ్ అండ్ డాటర్ అంటే ఓకే అంటారు ఎవరైనా. మళ్ళీ నాకు ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెట్టండి. ఇదిగోండి కుందనిగా చందు అయితే నన్ను అసలు పట్టించుకోవట్లేదు, వీళ్ళిద్దరే ఎంజాయ్ చేస్తున్నారు. చందు అయితే టూ మచ్, ఇక నేను ఎక్కడున్నానో కూడా చూస్తలేడు. మీ ఇద్దరే ఎంజాయ్ చేస్తారయ్యా? ఏ మమ్మీ వద్దా నీకు?
మమ్మీ ఫోటో తీ మమ్మీ, మమ్మల్ని ఇద్దరిని ఇక్కడ.
ఇదిగో
నువ్వేం సర్ప్రైజ్ ఇచ్చేది ఉండదు, ఏమి ఉండదు. ప్రతి బర్త్డేకి అంతే అండి, సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని.
నీకు ఈసారి సర్ప్రైజ్ ఖచ్చితంగా.
ఏ లాస్ట్ టైం సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని టీ తాగిపించిండు అంతే, ఇదే సర్ప్రైజ్ అని. ఈసారి ఏమో బర్త్డే గిఫ్ట్ అంటే డైపర్ అని చెప్పి అంటున్నాడు.
అరే సర్ప్రైజ్ కదా, సర్ప్రైజ్ కదా కుందనిక, కుందనిక మమ్మీకి సర్ప్రైజ్ కదరా.
ఈ బర్త్డే నాకు వెరీ స్పెషల్, ఎందుకంటే నా చిన్ని బుజ్జి బుజ్జి కుందనికి వచ్చేసింది నా లైఫ్లోకి, అందుకే చాలా స్పెషల్. నాకు ఏం గిఫ్ట్స్ అవసరం లేదు, ఇంతకన్నా బెస్ట్ గిఫ్ట్ ఇంకా నాకు ఏం ఉండదు కదా నాన్న.
అమ్మో అమ్మమ్మ
ఇంటికి వెళ్ళిపోదామా మనము?
రికార్డింగ్ అయిపోయింది. ఇంకోసారి నన్ను ఎప్పుడైనా గిఫ్ట్ అడిగితే అప్పుడు చెప్తా.
నేను అనేది కుందనికతో మాట్లాడుతున్నా. నాకు కుందనిక ఏం గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదురా, నువ్వే నా బెస్ట్ గిఫ్ట్ అని కుందనికకు చెప్తున్నా నేను, నిన్ను నీకు కాదు.
పారా మనం వెళ్ళిపోదాం పారా.
ఇక్కడికి వచ్చామండి, చాలా బాగుంది. చందు అసలు నన్ను పట్టించుకోవట్లేదండి. ఇదిగో కుందనిక తీసుకొని వెళ్ళిపోతున్నాను, నేను ఎక్కడున్నానో కూడా చూడట్లేదు. యాదగిరి గుట్టలో కూడా అంతే, నా దగ్గర అయితే ఫోన్ కూడా లేదు, ఫోన్ కూడా పట్టుకొని వెళ్ళిపోయిండు. అక్కడ వేరే వాళ్ళని అడిగి ఫోన్ చేసిన నేను. ఏంటి నా పరిస్థితి ఇట్లా అయిపోయింది అసలు, నేను ఎట్లా రావాలి?
ఇక వెళ్తున్నాము, ఇక పది నిమిషాలు వెళ్తున్నాము, పావు గంట వెళ్తారా?
కొన్ని క్లోజప్ షార్ట్స్ అవన్నీ షూట్ చేసుకున్నామండి. ఇంక ఇంటికైతే బయలుదేరదాం అనుకుంటున్నాము. టెంపుల్ మీకు ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. లోపలికి కెమెరా ఎంట్రీ లేదు, అందుకే తీయలేదు. లోపల సన్సెట్ అవుతుంది చూడండి, ఎంత బాగుందో, బాగుందండి. టెంపుల్ లోపల మన సబ్స్క్రైబర్స్ కూడా కలిశారు, కానీ ఫోన్ లేదు షూట్ చేసుకోవడానికి. మళ్ళీ కుందనిక చందు ఎక్కడో మిస్సింగ్, అదిగో అక్కడ ఉన్నారు చూడండి. అదిగో
శుభప్రదమైన ఈ కార్తీక మాసంలో మోక్ష దీపారాధన.
బాగుంది కదా సన్సెట్ అవుతూ ఉంటే ఇట్లా టెంపుల్ టెంపుల్ వ్యూ అనేది చాలా బాగుంది. చూస్తుంటే నెక్స్ట్ టైం ఎటైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు నన్ను అక్కడే వదిలేసి వీళ్ళిద్దరూ వెళ్ళిపోయేటట్టున్నారండి. నా ఫ్యూచర్ నాకు అలా కనిపిస్తుంది చూస్తుంటే.
నేను వెనకాల వస్తున్నానా లేదా మీకు అవసరం లేదా? ఇక
అమ్మ చీర అమ్మ చీర అమ్మ నిద్ర వస్తుందమ్మా నాకు, నిద్ర వస్తుందమ్మా.
ఇది చూడండి. వెళ్ళిపోదామా నాన్న ఇంటికి? వెళ్దామా?
లడ్డు తీసుకుందామమ్మా,
లైట్స్ ఆన్ అయ్యాయి, ఎంత బాగుందో అండి అసలు.
లడ్డు తీసుకుంటురా.
స్వర్ణగిరి యాదాద్రి తిరుమల స్వర్ణగిరి టెంపుల్లో స్వామివారి సేవలు టైమింగ్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నా చూడండి. మీరు ఎప్పుడైనా టెంపుల్కి రావాలి అనుకుంటే, ఇలాంటి సేవలో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే మీకు ఇది చాలా యూజ్ అవుతుంది. మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి సుప్రభాత్ సేవ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ ఒకరికి టికెట్ అట్లా రాసుంది కదా. ఇది స్క్రీన్ షాట్ తీసేసుకోండి జస్ట్, మీరు వచ్చేటప్పుడు మీకు యూజ్ అవుతుంది. టైమింగ్స్ మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఆర్జిత సేవలన్నీ కింద ఉన్నాయి. కింద రో అంతా ఆర్జిత సేవలు, పైన నిత్య సేవలు. ఫోటో కూడా తీసానండి, ఫోటో కూడా తీసి వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. సో ఇక్కడితో అయితే ఇంకా వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నానండి, ఇంటికి బయలుదేరిపోతున్నాం. ఇది నా బర్త్డే వ్లాగ్.